హాయ్ అండి అందరికీ. ఇంకా బుధవారం మార్నింగ్ అండి, పూజ అయితే అయిపోయింది. ఇంకా అన్ని రెడ్ కలర్ మందారాలు పెట్టేసి పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. నైవేద్యంగా జీడిపప్పు బాదం రెండు కలిపి నైవేద్యం పెట్టి ఇంకా దీపం వెలిగించుకుని ఇలాగైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా sweety అయితే చూస్తూ ఉందండి అది. ఇదిగోండి చూసారా, దానికి చల్లగా ఉంది, బయట నుంచి గాలి ఎక్కువ వస్తుంది కదండి ఈ తుఫాను వల్ల. ఇంకా దానికైతే అరటికాయ బజ్జీ, అరటికాయ బజ్జీ అంటే చాలా ఇష్టం దానికి. ఇంట్లో వేసింది అయితే చాలా ఇష్టంగా తింటుంది, ఇంకా బయటది కదా. ఇంకా 4 బజ్జీలు తీసుకొస్తే 2.5 నేను తిన్నా, 1.5 దానికి పెడుతున్నాను. అందులోనే దానికి పెట్టలేదనుకోండి అరటికాయ బజ్జీ తెచ్చినప్పుడు చాలా సీరియస్ అయిపోద్ది అన్నమాట, అంత కోపం వస్తుంది స్వీటీకి. ఇంకా అరటికాయ బజ్జీ దానికి చాలా ఇష్టంలే అండి. ఎంత ఇష్టం అంటే ఎన్ని పెట్టినా తినేస్తుంది, అంత ఇష్టం అన్నమాట అరటికాయ బజ్జీ అంటే. ఇంకా సరే అని దానికి 1.5 పెట్టేస్తున్నాను. ఎలా తింటాను చూసారా, అందమైన రాక్షసి. ఇంకా చింతకాయలండి, చేప ముక్కలు పట్టుకొచ్చారు చేయించి, అది సముద్రం చేప అనుకుంటా. ఇంకా చింతకాయలు పట్టుకొస్తే చింతకాయ పులుసు వేసి ఇంకా చేపల పులుసు పెట్టమని తీసుకొచ్చారు. కానీ ఇంతకుముందు ఒకసారి చేశాను అంతే అండి, చింతకాయలు వేసి. తర్వాత ఇది సెకండ్ టైము. ఇంకా నాకు సరే చూద్దాం ఎలా వస్తుందని. కాకపోతే నేను తిననే అండి సముద్రం చేప అస్సలు ముట్టుకొని, అందులో చేప పడటం లేదు కదా నాకు. ఎప్పుడో నా వేడికి సర్జరీ అయినప్పుడే నేను చేప తినడం మానేసానండి. ఎప్పుడైతే ముళ్ళు గుచ్చుకుందో ఆ రోజే మానేసినప్పటి నుండి ఇంక ఇప్పుడైతే నేను ఇది తిననులేండి, ఏదో ఒకటి వేసుకుని తినేస్తాను అనుకోండి. ఇంకా చేపల పులుసు, చింతకాయ చేపల పులుసు చూద్దాం ఎలా వస్తుందో. అందులో చెరువు చేప కూడా కాదు, మామూలుగా సముద్రం చేప అండి, పాల చేప ఏదోనంట, నాకైతే తెలియదు. కానీ మనకి ఆ స్మెల్ కూడా అంత ఇష్టం ఉండదు, కానీ చెయ్యాలి కదా. ఇంకా అందుకైతే మాత్రం ఇంకా చింతకాయ వేసి పులుసు పెడదామని ఇంకా చేప ముక్కలు క్లీన్ చేసిన తర్వాత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ వేసేసి అదేంటి ఆయిల్ అవన్నీ వేసి కలిపి పక్కన పెట్టాను. ఇంక ఇప్పుడైతే మసాలా పెడుతున్నాను ఏంటంటే ధనియాలు, జీలకర్ర, లవంగ ఇంక ఈ మూడు వేసి ఇంకా నేను పౌడర్ చేసేసిన తర్వాత ఆనియన్, టమాటా వేసి పేస్ట్ చేస్తాను. ఇంకా పెద్ద జార్లో వేయొచ్చు కానీ ఎందుకో రెండు ఉన్నాయి కానీ సరిగ్గా ఇది అవ్వటం లేదండి, పని చేయటంలా. ఇంకా అందుకైతే చిన్న దాంట్లోనే ఇంకా 2-3 టైమ్స్ అయినా సరే వేద్దాం కదని నేనైతే ఇంకా గరం మసాలా వేసేసి ఇంకా అల్లం, అదేంటి అల్లం పేస్ట్ కూడా వేసేసాను. ఇంకా ఉల్లిపాయలు మాత్రం ఇంకా అదే ముక్కలు కట్ చేద్దామని కట్ చేస్తున్నాను. గ్రైండర్ ఒకటి బాగా చేయించాలండి, అది లేక కూడా చాలా ఇబ్బంది అవుతుంది. గ్రైండర్ ఉంటే వారానికి టిఫిన్ వేసేదాన్ని చక్కగా ఇంట్లోనే పిండి ఉండేది. ఇప్పుడైతే ఇంకా వేయటానికి లేదు కదా, ఇంకా అది కూడా చేయించాలి. ఎందుకు వస్తామా అని రిపేర్ వచ్చేస్తుంది. చాలా అయిందిలేండి, మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కొన్న గ్రైండర్ అండి అది. ఇంకా తర్వాత అప్పుడైతే రిపేర్ ఏం రాలేదు, కానీ ఒక్కసారి పల్లం రాజనగర్లో ఉన్నప్పుడైతే మాత్రం ఒకసారి వచ్చింది. ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఒకసారి వచ్చింది. మళ్ళీ ఇది థర్డ్ టైం అటు 3 సార్లు వచ్చినట్టు.
చూద్దాం, మళ్ళీ దాన్ని రిపేర్ చేయించాలండి. సార్ ఏమంటారో పట్టుకెళ్ళిన తర్వాత కొన్ని రోజులు వాడి అప్పుడు ఏదైనా మార్చడం ఏదో ఒకటి చెయ్యాలి. ఇలాగ అస్తమానం రిపేర్ వస్తే చాలా బాధ కదా మనకి. అందులోని ఎప్పుడు ఎక్కువగా టిఫిన్లే కాబట్టి మనకి గ్రైండర్ మాత్రం కంపల్సరీ అవసరమే కాబట్టి దాన్ని మార్చటమో ఏదో ఒకటి చేయాలి కొన్ని రోజుల తర్వాత. ఇప్పుడైతే అందాక రిపేర్ చేయించుకోవడమే మంచిది అనిపించింది. వీలు చూసుకుని రిపేర్ కూడా చేయించేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి అవన్నీ వేసేసాను కాబట్టి ఇంక ఉల్లిపాయ పేస్ట్ కూడా ఒకసారి వేసాను నేను మళ్ళీ సెకండ్ టైం. ఇంకా టమాటా అవి కట్ చేసి అవి కూడా వేసేస్తున్నాను. అని మధ్యన మర్చిపోతున్నాను కదండి, అడగాలి అడగాలనుకుంటున్నాను, అడగలేకపోతున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా టమాటాలు అవి వేస్తున్నాను కదండి. ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేస్తున్నాను. నుంచి పచ్చిమిర్చి అయితే మాత్రం చిన్ని ముక్కల కింద కట్ చేయనండి, పొడవుగా కట్ చేసి వేసేస్తాను. ఎందుకంటే మనకి పచ్చిమిరపకాయ అంటేనే భయం అండి, చాలా భయం, మామూలుగా కాదు. అందుకనే నేను ఏం చేస్తానంటే ఈ టిఫిన్లాకైనా సరే కర్రీస్లోకైనా పొడుగ్గా వేస్తాను, అంటే మనం తీసుకోవటానికి వీలుగా ఉండేలాగా. అందుకే నేను ఎప్పుడు ఏది చేసినా సరే పొడుగ్గానే కనిపిస్తా. బిర్యానీలో కూడా పొడుగ్గానే, అసలు అవి కట్ చేయడం కూడా ఉండదండి, చిన్న హోల్ పెట్టేసి బిర్యానీలో వేసేస్తూ ఉంటాను. అంత భయం అట నాకు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేయాలంటే. ఇంకా చింతపండు, అదేంటి చింతపండు బదులు చింతకాయ వేస్తున్నాం కదా, వేడిగా ఉందండి, అందుకే కొంచెం నెమ్మదిగాను జాగ్రత్తగా దాన్ని చేస్తున్నా, రసం చేయడానికి ట్రై చేస్తున్నాను. ఒకసారి అయితే వేడిగా ఉంది, సెకండ్ టైం అయితే చల్లారిపోయిందిలేండి, ఈజీగా అయిపోయింది కాబట్టి. నేను చింతకాయల పని ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా, పెద్ద పని ఏమో అనిపించలేదు. ఎందుకంటే చింతకాయలు కూడా నీట్గా ఉన్నాయి కదండి. కొంచెం వాటర్ వేసేసి నేను మగ్గపెట్టిన తర్వాత అది కొంచెం తర్వాత రసం కింద చేసేసి ఇంకోటి వేస్తున్నాను. కానీ మామూలు చెరువు చేపలోకి బెండకాయ వేసుకొని చింతపండు బదులు చింతకాయ వేసి పులుసు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. కాకపోతే మనకు తినే ఇది లేదులేండి, చేపలు తినడమే మంచిది కాదు నా హెల్త్కి. ఎందుకంటే చేప తిన్న రోజు కంపల్సరీ నా ఫేస్ మీద ఎలర్జీ కింద వచ్చేసి మచ్చల కింద వచ్చేస్తుందండి. అందుకే నేను పూర్తిగా మానేసాను. కాకపోతే ఇది సముద్రం చేపలు కాబట్టి ఇంకా మొత్తానికి తినడానికి కూడా ఉండదు. అదే చెరువు చేప అయితే ఐదో తినలేదే అని బాధపడేదాన్నేమో, ఇప్పుడైతే బాధ లేదులేండి, ఇంకేదో వేసుకొని తినేద్దాం అన్నట్టుగాను నేనైతే ఇంక ఇలాగైతే రెడీ చేసి పెట్టాను. కొంచెం సిమ్లో పెట్టేసి కొద్ది పైన పని ఉందిలేండి, పైకి వెళ్ళాలి. ఇంకా బట్టలు అవి ఆరబెట్టాలండి, దుప్పట్లు బెడ్షీట్లు అవన్నీ ఉన్నాయి. వర్షం వల్ల నేనైతే వేయలేదు కదా. ఇంక ఈసారి ఎండ వస్తుంది ఎందుకో ఈరోజు మార్నింగ్ నుండి కొంచెం బాగానే ఉంది వాతావరణం. ఇంకా అవి కూడా పైన వేసేసాను అనుకోండి, కొంచెం ఈవినింగ్ టైం కారుతాయి కదా, అప్పటికే మధ్యాహ్నం అయిపోయిందిలేండి నేను వంట చేసేసరికి. కాకపోతే సరే ఆరినంత మట్టుకు ఆరితే, లేకపోతే తర్వాత తెచ్చేసి కిందన వేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వేద్దాం కదా అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మళ్ళీ పైకి వెళ్ళాలి. కూర అయితే మాత్రం సిమ్లో పెట్టేసి వెళ్తానండి, మళ్ళీ పెద్ద మంట అనుకోండి మాడిపోద్ది కదా, టేస్ట్ ఉండదు. అందుకే సిమ్లో పెట్టేసి వెళ్తే నాకు ఆ పని అవుతుంది, వచ్చేసరికి ఈ పని అవుతుంది కాబట్టి ఇంకా నేను అక్కడైతే కొంచెం అంతా నీట్గా చేసి పెట్టేసాను.
కొద్దిగా గిన్నెలు ఉన్నాయిలేండి. అంటే ఇప్పుడు చింతపండు అదండి చింతకాయల రసం చేశాను కదా చింతకాయ, ఇంకా అవన్నీ గరం మసాలా జారు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి అప్పుడైతే పైకి వెళ్తాను. ఇంకా సింక్ కాడ కూడా కడిగేసి నీట్గా పెట్టేసాను అనుకోండి, ఈవినింగ్ కూడా గిన్నెలు ఎక్కువ ఉండవండి, లేకపోతే ఎక్కువ గిన్నెలు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా చూద్దామండి, పైకి వెళ్ళాలి. ఈ వర్షం వల్ల 2 రోజులు వర్షం పడ్డదేమోనండి, ఇంకా నేను పైన మొక్కలకైతే వాటర్ వేయటం లేదు. ఇంకా ఈ రోజు కూడా ఊరుకుంటాను, కొంచెం పైకి వెళ్ళి చూస్తాను, పర్వాలేదు అనుకుంటే వేయను, కానీ ఈవినింగ్ టైము ఇంకా లేదనుకుంటే వేస్తాను. దానికి తోడు ఇంకా నెక్స్ట్ డే వేస్తే మంచిదేమో అనిపించిందిలేండి నాకైతే మాత్రం. ఇంక ఈ 2 రోజులు బాగా వర్షం పడింది కదా తెల్లవారులోను, అందుకైతే మాత్రం ఇంకా నెక్స్ట్ డే వేస్తాను. ఇంకా బట్టలు అవి పైకి పట్టుకు వెళ్ళాలన్నాను కదండి, ఇవిగోండి ఈ బట్టలు మట్ట బెడ్షీట్లు నైటీలు అవి. ఇంకా ఎదురుగుంటా బిల్డింగ్ ఉంది కదండి, చెప్తాను ఆ బిల్డింగ్ విషయం కూడా. ఇంకా పైకి అయితే బట్టలు పట్టుకొని వచ్చాను. ఎందుకంటే ఇక్కడ మొక్కలు అయితే ఇలా ఉన్నాయి, నాచు పెట్టేస్తుంది వర్షానికి. ఇంకా బెడ్షీట్లు అవన్నీ ఆరబెట్టేసానులేండి శుభ్రంగా. దుప్పట్లు రెండు ఉన్నాయి, మొత్తం 3. ఇంకా నైటీలు ఇవి ఉన్న టవల్ అయ్యి అవి పెట్టేసాను. ఇంకా బంతి పువ్వులు ఉన్నాయి చూస్తారా, భలే బాగుంటాయండి. మందారాలు కూడా 2 పూసినాయి ఈ రోజు అయితే మాత్రం. ఇంకా పైకి వస్తే మాత్రం ఎదురుగుంటే బిల్డింగ్ చూస్తారా, భలే రెడీ అవుతుందండి. వాళ్ళ పని వాళ్ళు ఎంచక్కా అసలు మానకుండా చేస్తున్నారు, అందుకే అంత తొందరగా కంప్లీట్ అయింది. ఇంకా పెయింటింగ్ వర్క్ కూడా చేస్తున్నారు. వర్షం పడుతున్న పని కూడా ఆపు చేయటం లేదు తెలుసండి. నిన్నైతే పెద్ద వర్షమా అయినా సరే అలాగే పని చేసేస్తున్నారు. ఇంకా sweety కిందకైతే వచ్చేసాను. sweety చూస్తుంది. ఇంకా కూర సిమ్లో పెట్టాను కదా, ఇంకా అవుతుంది. కొంచెం పెద్ద మంట పెట్టి ఇంకా కూర అయిన తర్వాత ఇంకా పక్కన రైస్ పెట్టానులేండి, రైస్ కూడా అయిపోయింది. ఇంకా అప్పటికి నాకు వంట పూర్తయ్యేసరికి 2 అయిందిలేండి. ఇంకా ఎలాగ లేట్గా తింటాను కాబట్టి ఇంకా లేట్గా చేస్తున్నాను. నేను చేపల కూర తినను కదా, అందుకని చికెన్ ఫ్రై స్వీటీకి నా కోసం అయితే ఇద్దరికి చికెన్ ఫ్రై, ఇంకా చేపల పులుసు తన కోసం. నాకు నచ్చని చేపల కూర అండి అది, ఎందుకంటే సముద్రం చేపలు కదా అస్సలు ఇష్టం ఉండదు. అదే చెరువు చేప అయితే చాలా ఇష్టం. ఇంకా మనం తినం కదా, ఇంక సరే చింతకాయ వేసి ఇలా దగ్గరగా పులుసు పెట్టాను. స్మెల్ మాత్రం బాగుందిలేండి, టేస్ట్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే నేను తినను కాబట్టి. ఇంకా నేనైతే చికెన్ ఫ్రై వేసుకొని తినేస్తాను. స్వీటీకి కూడా అదే వేసి పెట్టేస్తానండి. sweety కూడా తినకూడదు చేపలు, దానికైతే చికెన్ వేసి కలిపి పెట్టేస్తాను. అన్నం తినేస్తుంది, నేనైతే తినేస్తానులేండి, నేను తినేస్తాను, అది తింటుంది. ఇంక ఈవినింగ్ టైము పైకి వెళ్ళి బట్టలు తేవాలండి. ఈవినింగ్ అయిపోయింది, ఇంకా కుళాయి వస్తుంది కానీ కరెంట్ లేదండి. మామూలుగా ఇన్వర్టర్ మీద మోటార్ ఆన్ అవ్వదు కదా, అందుకని కరెంట్ వస్తుందేమో చూస్తాను. ఇంకా పైకి వచ్చాను, ఇంకా రాకపోయినా పర్వాలేదులేండి, వాటర్ ఉంది పైన అయితే ట్యాంక్లోని. ఇంక సరే బట్టలు అవి తీసేసి మళ్ళీ నేను చేతితో వాష్ చేసిన బట్టలు ఉన్నాయండి, అవి అయితే పైకి పట్టుకొచ్చాను, అవి కూడా ఆరబెట్టేయాలి.
ఇంకంటే తీగ మీద ఉన్న బట్టలన్నీ తీసేసాను. ఇంకా కిందకు వచ్చి మంచం మీద వేసేసి, ఇంక ఇవి ఏంటివి అనుకుంటున్నారు, అటుకులు. మనకి ఈవినింగ్ టైంలోనే ఎప్పుడన్నా అటుకులు తినాలనిపిస్తే ఇలా నేను పాలల్లోని కొన్ని అటుకులు వేసుకొని కొద్దిగా లైట్గా పంచదార వేసుకొని తినేస్తాను. ఎందుకు నాకు అలా చాలా ఇష్టం. అలాగనే కాదులేండి, కొంచెం పంచదార వాటర్ కలిపి వేసుకొని కూడా తినొచ్చు. ఇంక నేను బట్టలు అయితే తెచ్చాను కదండి, అవన్నీ మడతలు పెట్టి పక్కన పెట్టాను. ఇంకా అవి అయితే బీరువాలో పెట్టేస్తాను. ఇంకా టీవీ పెట్టాను, ఇంకా సీరియల్ ఏవో వస్తుంటే అలా చూస్తూనే ఇంకా పని అయితే చేస్తున్నాను.